హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరందరూ ఎంతగానో ఎదురుచూస్తున్న బ్రహ్మముడి సీరియల్ ఈరోజు ఎపిసోడ్ అప్డేట్తో మీ ముందుకి వచ్చేశాను. ఈరోజు ఎపిసోడ్ మామూలుగా లేదు ఫ్రెండ్స్, నిప్పుల మీద నడిపించబోతోంది. ప్రేమగా చూసుకుంటున్న భర్తే కడుపులోని బిడ్డను తీసేయాలని చూస్తే ఆ భార్య పడే నరకం ఎలా ఉంటుందో కళ్లకు కట్టినట్టు చూపించబోతున్నారు. అసలు రాజ్ ఎందుకు ఇంత కిరాతకంగా మారాడు? కావ్య కడుపులోని బిడ్డను ఎందుకు వద్దనుకుంటున్నాడు? ప్రేమ అనే ముసుగులో రాజ్ దాచిన ఆ భయంకరమైన నిజం ఏంటి? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఆ కథలోకి వెళ్లే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్. మీరు గనక బ్రహ్మముడి సీరియల్ అభిమాని అయితే ఇప్పుడే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. రాజ్ ప్రవర్తన వెనుక అసలు కారణం ఏమై ఉంటుందో మీ ఊహలని కింద కామెంట్స్లో చెప్పండి. అలాగే ఇలాంటి డైలీ అప్డేట్స్ అస్సలు మిస్ అవ్వకుండా ఉండటానికి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక కథలోకి వెళ్తే సీన్ హాస్పిటల్లో ఓపెన్ అవుతుంది. వాతావరణం చాలా నిశ్శబ్దంగా, గంభీరంగా ఉంది. రాజ్ ముఖంలో ఎప్పుడూ లేనంత టెన్షన్ కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. అతని గుండె వేగంగా కొట్టుకుంటోంది. లోపల ఏదో తెలియని అగ్నిపర్వతం బద్దలవుతున్నట్టుంది. డాక్టర్ దగ్గరికి వెళ్లి గొంతు సవరించుకుని, డాక్టర్, ఆపరేషన్కి అన్నీ రెడీ చేశారా అని అడుగుతాడు. అతని స్వరంలో వణుకు స్పష్టంగా తెలుస్తోంది. అది చూసిన డాక్టర్, అన్నీ రెడీ చేశాం మిస్టర్ రాజ్, మీరు పేషెంట్ని తీసుకురావడం వరకే లేట్ అని ప్రొఫెషనల్గా సమాధానం ఇస్తుంది. రాజ్ కళ్లలో ఒకరకమైన ఆందోళన, తను చేస్తున్న పనికి తనని తాను అసహించుకుంటున్న భావన కనిపిస్తోంది. అయినా సరే బలవంతంగా ధైర్యం తెచ్చుకుని, సరే అలాగైతే వెంటనే స్టార్ట్ చేయండి అని అంటాడు. అప్పుడు డాక్టర్, సరే ఫస్ట్ పేషెంట్ని లోపలికి పంపించండి. ఆపరేషన్ అంటే మాటలు కాదు కదా, ముందు వాళ్లని మెంటల్గా ప్రిపేర్ చేయాలి. వారికి అన్నీ వివరించి ధైర్యం చెప్పాలి అని అంటుంది. ఆ మాట వినగానే రాజ్ గుండె ఆగనంత పనైంది. లేదు డాక్టర్, అలా చేయడానికి వీల్లేదు అని కంగారుగా అంటాడు. డాక్టర్కి ఒక్కసారిగా ఆశ్చర్యం వేసింది. ఎందుకు? పేషెంట్ని ప్రిపేర్ చేయకుండా ఎలా అని ఆమె నిలదీస్తుంది. రాజ్ తలదించుకుని నేల చూపులు చూస్తూ, ఆపరేషన్ చేస్తున్న విషయం అంటే అబార్షన్ చేస్తున్న విషయం ఇంకా కావ్యకి చెప్పలేదు అని గొణిగినట్టుగా అంటాడు. ఆ మాట విన్న డాక్టర్ చెవులని తనే నమ్మలేకపోతుంది. వా అని అక్షరాలా షాక్ అయిపోతుంది. ఆమె కళ్ళు పెద్దవి చేసి, మీరు చెప్పేది నిజమేనా? పేషెంట్కి తెలియకుండా మీరు అబార్షన్ చేయించాలని అనుకుంటున్నారా?
అని అడుగుతుంది. అవును డాక్టర్, మేము తనకి చెప్పలేదు. చెప్తే ఒప్పుకోదు అని రాజ్ అంటాడు. డాక్టర్ ఒక్కసారిగా సీరియస్ అయిపోతుంది. మీరేం చేస్తున్నారో మీకైనా అర్థమవుతుందా మిస్టర్ రాజ్? ఇది చట్టరీత్యా నేరం. పేషెంట్కు చెప్పకుండా, వారి అనుమతి లేకుండా మనం ఆపరేషన్ ఎలా చేస్తాం? అస్సలు చేయలేము. ఇది మా హాస్పిటల్ రూల్స్కి, మెడికల్ ఎథిక్స్కి పూర్తిగా విరుద్ధం అని ఖరాఖండిగా చెప్పేస్తుంది. దానికి రాజ్, ప్లీజ్ డాక్టర్, మీరు నా పరిస్థితి అర్థం చేసుకోవాలి. మనం చెప్తే కావ్య అస్సలు ఒప్పుకోదు. ఎందుకంటే తన వ్యక్తిత్వమే అది. తను ప్రాణం వదులుకుంటుంది కాని బిడ్డను వదులుకోదు. కాని ఈ ఆపరేషన్ జరగాలి అని బ్రతంలాడతాడు. డాక్టర్కి కోపం వస్తుంది. లేదు, అలా చేయడానికి వీల్లేదు. వితౌట్ పేషెంట్ పర్మిషన్ మేము కనీసం ఒక్క ఇంజెక్షన్ కూడా వేయం. అలాంటిది ఏకంగా అబార్షన్ ఎలా చేస్తాం? అస్సలు కుదరదు అని తెగేసి చెప్తుంది. రాజ్ మరింత వర్స్ వి ఫెల్ట్ అయిపోతాడు. అది కాదు డాక్టర్, మీరు కాస్త మా పరిస్థితి అర్థం చేసుకోండి. ఇది నా భార్య ప్రాణానికి సంబంధించిన విషయం. మీరు ఎలాగైనా తనకు తెలియకుండానే ఈ ఆపరేషన్ చేయాలి. ఏదో ఒక మత్తుమందు ఇచ్చి చెకప్ పేరుతో ఈ పని పూర్తి చేయండి. మేము ఆ విషయం తనకి చెప్పలేము అని వేడుకుంటాడు. డాక్టర్ అతని మాటలకి విస్తుపోతుంది. మీకేమైనా పిచ్చి పట్టిందా? మీరు చెప్పేది చూస్తుంటే అలాగే ఉంది. ఆపరేషన్ సమయంలో ఏదైనా పొరపాటు జరిగితే ఎవరు బాధ్యులు? రేపు పొద్దున్న మీ భార్య కోలుకున్నాక తన కడుపులో బిడ్డ లేదని తెలిస్తే ఏం జరుగుతుందో ఊహించగలరా? మేము ప్రతిదీ పర్మిషన్ లెటర్ మీద సంతకం తీసుకునే చేస్తాము. అలా చేయకుండా చేయడం అస్సలు కుదరదు. కడుపులో పెరుగుతున్న బిడ్డను తొమ్మిది నెలలు మోసేది కావ్య, మీరు కాదు. నొప్పి, బాధ్యత అన్నీ తనవే. ఏది చేసినా తన పర్మిషన్తోనే చేయాలి అని గట్టిగా చెప్తుంది. రాజ్, వద్దు డాక్టర్, దయచేసి తనకి చెప్పకండి. మీరు తనకి చెప్పకుండానే ఏదో ఒకటి చేయండి. మీరు తలుచుకుంటే చేయగలరు, ఇది మీకు పెద్ద పని కాదు. ప్లీజ్ డాక్టర్, నా జీవితాన్ని నిలబెట్టండి అని దాదాపు ఆమె కాళ్లమీద పడటానికి సిద్ధపడతాడు. కాని డాక్టర్ అస్సలు ఒప్పుకోదు. లేదు, అస్సలు కుదరదు. తనకి తెలియకుండా చేయడం అస్సలు వీలవ్వదు. రేపు పొద్దున తను వచ్చి నా బిడ్డ ఏది అని హాస్పిటల్ ముందు ధర్నా చేస్తే నేనేం చెప్పాలి? తను మమ్మల్ని అడుగుతుంది, మిమ్మల్ని కాదు కదా? మా హాస్పిటల్ లైసెన్స్ రద్దయిపోతుంది, నా కెరీర్ నాశనమైపోతుంది అని తన భయాన్ని వ్యక్తం చేస్తుంది. దానికి రాజ్, అలాంటిది ఏమీ జరగదు. నేను చూసుకుంటాను. నేను కావ్యకి భర్తని. తనకి నేను ఏదో ఒకటి సమాధానం చెప్పుకుంటాను అని అంటాడు. అప్పుడు డాక్టర్ గారు, మీరు కావ్యకి భర్తే కావచ్చు, కాని కావ్య కడుపులో ఉన్న బిడ్డకు తను తల్లి. ఆ బంధం ముందు మీ బంధం తర్వాతే. అర్థమవుతుందా? రేపు పొద్దున తను నా బిడ్డ ఏది అని కోర్టుకు వెళ్తే ముందు జైలుకి వెళ్లేది నేను, తర్వాత నా హాస్పిటల్ కూడా ఉండదు అని అంటుంది. రాజ్ ఇక చివరి అస్త్రం ప్రయోగిస్తాడు. మిమ్మల్ని ఏమీ కాకుండా నేను చూసుకుంటాను. నా మాట నమ్మండి. కావాలంటే ఇలాంటి హాస్పిటల్ ఇంకొకటి నా సొంత ఖర్చులతో కట్టిస్తాను. ఎంత డబ్బైనా పర్లేదు, ఈ ఆపరేషన్ జరగాలి అని అంటాడు. చూడండి మిస్టర్ రాజ్, ఎంత చెప్పినా మీరు మీ మాటే వింటున్నారు కాని మా మాట వినట్లేదు. ఇది డబ్బుతో ముడిపడిన విషయం కాదు, ఒక ప్రాణంతో, ఒక తల్లి మనోభావాలతో ముడిపడిన విషయం. ఇలా చేయడం కుదరదు, అంతే అని డాక్టర్ నిష్ఠురంగా చెప్పేస్తుంది. రాజ్ ఇక లాభం లేదనుకుని, ప్లీజ్ డాక్టర్, నా చివరి మాటగా వినండి. కావ్యకు తెలియకుండా ఆ అబార్షన్ త్వరగా చేసేయండి అని బ్రతంలాడుతూ ఉంటాడు. సరిగ్గా అదే సమయానికి విధి ఆడిన వింత నాటకంలో భాగంగా ఆ మాటలు వింటూ అక్కడికి కావ్య వస్తుంది. అబార్షన్ అనే మాట పెడుగులా తన చెవుల్లో పడుతుంది. తన ప్రపంచం ఒక్కసారిగా తలక్రిందులైపోతుంది. కాళ్లు నేలకు అతుక్కుపోయినట్టుగా అయిపోతాయి. కళ్లలో నీళ్లు తిరుగుతాయి. ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేని స్థితిలో తనని తాను నిలదొక్కుకుని వణుకుతున్న అడుగులతో రాజ్ దగ్గరికి వస్తుంది. ఆమె కళ్లలో షాక్, బాధ, నమ్మకద్రోహం అన్ని భావాలు కలగలిపి కనిపిస్తున్నాయి. ఏంటి అబార్షన్? నాకు రెగ్యులర్ చెకప్ అని కదా ఇక్కడికి తీసుకొచ్చారు. మీరసలు ఏం చేస్తున్నారు? నాకు తెలియకుండా నా బిడ్డకు అబార్షన్ ఎందుకు అని అడుగుతూ కన్నీళ్లు పెట్టుకుని ఏడవడం మొదలు పెడుతుంది. కావ్య ఏడుపు చూసి రాజ్గుండె తరుక్కుపోతుంది. కాని బయటకు మాత్రం కఠినంగా ఉండటానికి ప్రయత్నిస్తాడు. కావ్యా, నేను చెప్పేది విను అని ఏదో చెప్పబోతాడు. ఇంకేం వినాలి? నా బిడ్డను చంపేస్తానన్న మాటలు వినాలా అని కావ్య ఆక్రోశిస్తుంది. అప్పుడు రాజ్, నాపైన నీకు ప్రేమ ఉందా అని సూటిగా అడుగుతాడు. ఆ ప్రశ్నకు కావ్య ఆశ్చర్యపోయినా ఉంది అని కన్నీళ్లతోనే అంటుంది. నమ్మకం ఉందా అని మళ్లీ అడుగుతాడు. ప్రాణం కన్నా ఎక్కువగా ఉంది అని అంటుంది. నాపైన ప్రేమ, నమ్మకం ఉన్నప్పుడు నేను చెప్పింది చేయడానికి నీకేంటి ప్రాబ్లం? నేను ఏది చేసినా నీ మంచి కోసమే చేస్తానని నమ్ము. నేను చెప్పినట్లు చెయ్యి అని రాజ్ ఒకరకంగా ఆజ్ఞాపిస్తాడు. ఆ మాటలకి కావ్యకి ఒళ్ళు మండిపోతుంది. నేను అలా ఎలా చేస్తాను? నా కడుపులో పెరుగుతున్న బిడ్డ నాది. నా ప్రాణం, నా ప్రపంచం. నా ప్రాణం పోయినా సరే ఆ బిడ్డను మాత్రం నేను వదులుకోను అని గట్టిగా చెప్తుంది. మీపైన ప్రేమ ఉంది, గౌరవముంది. కాని నా బిడ్డను మాత్రం నేను చంపుకోలేను. ఇది హత్య. ఒక తల్లిగా నా బిడ్డను నేనే చంపుకోమంటారా? నవమాసాలు మోసి ప్రాణాలకి తెగించి ఈ బిడ్డను కంటాను అంతేకాని ఇలా అబార్షన్ చేయించుకోను. అసలు ఏం ప్లాన్ వేశావు నువ్వు? ఇన్ని రోజులు నేను ప్రెగ్నెంట్ అంటే నన్ను పువ్వుల్లో పెట్టి చూసుకున్నావు కదా. నాకోసం పడరాని పాట్లు పడ్డావు కదా.
కాని సడన్గా ఈ రెండు రోజుల్లో నీకేం పురుగు కుట్టింది? నిన్ను ఎవరైనా బ్లాక్మెయిల్ చేస్తున్నారా? ఎందుకు నువ్వు ఇంత కర్కశంగా ప్రవర్తిస్తున్నావు? కారణం ఏంటో చెప్పు అని నిలదీస్తుంది. రాజ్ దగ్గర సమాధానం ఉండదు. ఇప్పుడు చెప్తున్నా విను, నేను అబార్షన్ అస్సలు చేయించుకోను అని చెప్పి కావ్య కన్నీళ్లతో అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోతుంది. రాజ్ నిస్సహాయంగా చూస్తూ ఉండిపోతాడు. డాక్టర్ వైపు తిరిగి, చూశారా డాక్టర్, ఇప్పుడు తనని ఒప్పించాలంటే నేను ఒక యుద్ధమే చేయాల్సి వస్తుంది. తనని ఎలాగైనా ఒప్పిస్తాను. రేపటికి ఆపరేషన్ థియేటర్ రెడీగా ఉంచండి అని చెప్పి అక్కడి నుండి వేగంగా వెళ్ళిపోతాడు. కావ్య హాస్పిటల్ బయటకు వచ్చి ఒక ఆటో తీసుకుని ఇంటికి వెళ్ళిపోతుంది. తన కన్నీళ్లు ఆగడం లేదు. తనని రాజ్ ఇంత మోసం చేస్తాడని కల్లో కూడా ఊహించలేదు. వెంటనే రాజ్ తన కారు వేసుకుని కావ్యను ఫాలో అవుతూ ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి వచ్చాక కావ్య లోపలికి వెళ్ళిపోతుంటే కావ్య ఆగు అని గట్టిగా అరుస్తాడు. కావ్య ఆగి కోపంగా వెనక్కి తిరిగి, ఇంకేం వినాలి మీ మాటలు? నా బిడ్డను చంపడానికి ఇంకా కొత్త ప్లాన్స్ ఏమైనా వేశారా? చెప్పండి, అది వింటాను అని గట్టిగా అరుస్తుంది. ఆ అరుపులకి ఇంట్లో వాళ్లందరూ హాల్లోకి వస్తారు. ఇంద్రదేవి, సీతారామయ్య, అపర్ణ, ధాన్యలక్ష్మి అందరూ కంగారుగా, ఏంట్రా, ఏమైంది? హాస్పిటల్కి వెళ్లారు కదా, ఎందుకు మీ ఇద్దరూ ఇలా గొడవ పడుతున్నారు అని అడుగుతారు. అప్పుడు కావ్య అపర్ణ వైపు తిరిగి, అత్తయ్యా, అడగండి, మీ గారాల మనవడు చేసిన నిర్వాహకం ఏంటో అడగండి. తనని దేవుడు అనుకున్నాను, కాని రాక్షసుడని ఈరోజే తెలిసింది అని ఏడుస్తూ అంటుంది. తర్వాత రాజ్ వైపు తిరిగి, నిజం మీరే చెప్తారా, లేదంటే నన్నే చెప్పమంటారా అని కావ్య రాజ్ని నిలదీస్తుంది. రాజ్ మాత్రం తల దించుకుని నిలబడతాడు. అయ్యో, మీరిలా మమ్మల్ని టెన్షన్ పెట్టకండిరా, దయచేసి ఎవరో ఒకరు ఏం జరిగిందో చెప్పండి అని ఇంద్రదేవి బ్రతంలాడుతుంది. అప్పుడు కావ్య ఒక బాంబు పేలుస్తుంది. నా కడుపులో పెరుగుతున్న బిడ్డని మీ మనవడు చంపేయాలనుకుంటున్నాడు అని చెప్తుంది. అది విన్న అందరూ పడుగు పడ్డట్టు షాక్ అవుతారు. వాళ్ల కాళ్ల కింద భూమి కంపించినట్టు అవుతుంది. అపర్ణ నమ్మలేనట్టుగా, ఏంట్రా రాజ్, కావ్య ఏం మాట్లాడుతోంది, నిజమేనా అని అడుగుతుంది. రాజ్ ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటాడు. అతని మౌనం నేరాన్ని అంగీకరించినట్టుగా ఉంటుంది. అప్పుడు కావ్య, నేను ప్రెగ్నెంట్ అని తెలిసినప్పటి నుండి నన్ను కంటికి రెప్పలా చూసుకున్నాడు. కాలు కింద పెట్టనివ్వలేదు. నా మీద అంత ప్రేమ చూపిస్తున్నాడు అనుకుని నేను మురిసిపోయాను. కాని అదంతా నా బిడ్డను చంపేయడానికి వేసిన ప్లాన్లో భాగమని నాకు తెలియదు. ఈ రెండు రోజుల్లో ఏం పురుగు కుట్టిందో తెలియదు. నన్ను చెకప్ అని చెప్పి డాక్టర్ దగ్గరకు తీసుకెళ్లి నాకు తెలియకుండానే అబార్షన్ ప్లాన్ చేసేశాడు మీ కొడుకు. దీని వెనుక ఏం ప్లాన్ ఉందో, ఎందుకు ఇలా చేస్తున్నాడో నాకు తెలీదు, మీరే అడగండి అని కావ్య కన్నీరుమున్నీరుగా విలపిస్తుంది. చెప్పురా, ఎందుకురా ఇలాంటి పాపపు పనికి ఒడిగట్టావు?
అని అందరూ రాజ్ మీద విరుచుకుపడతారు. అయినా రాజ్ నోరు విప్పడు. అప్పుడు కావ్య, కడుపులో పెరుగుతున్న బిడ్డకు తల్లిని నేను. ఆ నరకాన్ని అనుభవించేది నేను. నవమాసాలు మోసి కనేది నేను. నా బిడ్డ బతకాలో చనిపోవాలో నిర్ణయించడానికి మీరెవరు? అని రాజ్ని సూటిగా ప్రశ్నిస్తుంది. ఆ మాటలకి రాజ్ రెచ్చిపోతాడు. నేను నీ భర్తని. నేను చెప్పినట్లు నువ్వు చెయ్యాలి. అంతే అని కఠినంగా అంటాడు. ఇంతలో సుభాష్, ప్రకాష్ కూడా ఆఫీస్ నుండి వస్తారు. ఈ గొడవ చూసి ఏం జరిగిందని అడుగుతారు. విషయం తెలుసుకున్న సుభాష్ కోపంతో ఊగపోతాడు. రాజ్ కాలర్ పట్టుకుని, నువ్వు మనిషివి కాదురా, మృగంవి. కన్నబిడ్డను చంపుకోవాలనుకునేవాడు తండ్రే కాదు. ఎందుకురా ఇలాంటి నీచమైన ఆలోచన వచ్చింది నీకు? నిన్న నాపైన అంతలా అరవడానికి ఇదేనా కారణం? అని అడుగుతాడు. దానికి రాజ్ నిర్లక్ష్యంగా, అవును, ఇదే కారణం. ఇప్పుడు నాకు అదంతా అనవసరం. మీ అందరికీ నేను సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. నా భార్య, నా బిడ్డ, నా ఇష్టం. ఆ కడుపులో పెరుగుతున్న బిడ్డకు నేను తండ్రిని. సో నేను చెప్పినట్టు తను వినాలి అని పొగరుగా అంటాడు. అప్పుడు కావ్య, ఆ కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రిగా మీకు ఎంత అర్హత ఉందో తల్లిగా నాకు అంతకన్నా ఎక్కువ అర్హత ఉంది. సో నేను అబార్షన్ చేయించుకోను. ఇది నా ఫైనల్ డెసిషన్ అని గట్టిగా చెప్తుంది. రాజ్, నాపైన ప్రేమ, నమ్మకముంటే నేను చెప్పినట్లు విను. మారు మాట్లాడకు. అబార్షన్ చేయించుకుంటావా లేదా అని చివరిసారిగా గట్టిగా అరుస్తాడు. అప్పుడు అపర్ణ ముందుకు వస్తుంది. ఆగరా, నువ్వు ఎంత మొండోడివో నేను అంతకన్నా మొండిదాన్ని. అసలు కారణం ఏంటో చెప్పే వరకు కావ్య అబార్షన్ చేయించుకోవడానికి వీల్లేదు. ఇది నా కోడలు, నా మనవడు, మనవరాలు. వాళ్లకి ఏమైనా అయితే నేను ఊరుకోను. నవమాసాలు మోసి కని నిన్ను ఇంత పెద్దవాడిని చేశాను. నాకు సంబంధం లేదంటావెంట్రా అని నిలదీస్తుంది. అమ్మా, నేను అలా అన్లేదు అని రాజ్ అనబోతే, నువ్వు అలానే అన్నావు. నోరుముయ్. నువ్వు ఖచ్చితంగా కావ్యకు అబార్షన్ చేయించడానికి వీల్లేదు. ఇది నా ఆజ్ఞ అని అపర్ణ చెప్తుంది. అప్పుడు రాజ్ కావ్య వైపు తిరిగి, కావ్య, నీకు లాస్ట్ వార్నింగ్ ఇస్తున్నా. నువ్వు రేపటికల్లా ఇంట్లో అందరినీ ఒప్పించి వస్తావో లేక నీకు నువ్వే నిర్ణయం తీసుకుని ఒంటరిగా వస్తావో నీ ఇష్టం. కాని రేపు ఉదయం నువ్వు హాస్పిటల్కు రావాలి. ఈ అబార్షన్ జరిగి తీరాలి అని చెప్పి కోపంగా తన గదిలోకి వెళ్ళిపోతాడు. అందరూ నిస్సహాయంగా చూస్తూ ఉండిపోతారు. మరోవైపు రుద్రాణి తన రూంలో బ్యాగ్ ప్యాక్ చేస్తూ ఉంటుంది. ఇంతలో రాహుల్ వస్తాడు. ఏంటి మమ్మీ, ఏమైంది? సడన్గా ఎక్కడికైనా ట్రిప్కి వెళ్తున్నావా? బ్యాగ్ ప్యాక్ చేస్తున్నావు?
అని ఆశ్చర్యంగా అడుగుతాడు. ట్రిప్పా? నా బొంద. ఈ ఇల్లు వదిలి ఎక్కడికైనా వెళ్ళిపోదామనుకుంటున్నాను అని విసుగ్గా అంటుంది. దానికి రాహుల్, ఏంటి మమ్మీ, ఇల్లు వదిలేసి వెళ్ళిపోతావా? మన ప్లాన్స్ అన్నీ ఏమవ్వాలి? ఎందుకు ఈ నిర్ణయం అని అడుగుతాడు. ఎందుకంటావేంట్రా? నా ప్లాన్స్ అన్నీ వాడు కాపీ కొడుతున్నాడు. నిన్ను ఈ కంపెనీకి ఎండీని చేయాలి. ఉన్న బాధ్యతలన్నీ నీకు అప్పగించాలి. తర్వాత ఈ ఇంటికి నిన్ను వారసుడిని చేయాలి. ఆ కావ్య కడుపులో పెరుగుతున్న బిడ్డను అడ్డు తొలగించుకోవాలి అని నేను ప్లాన్ చేశాను. కాని ఇవన్నీ ఇప్పుడు ఆ రాజే చేస్తున్నాడు. విలన్ పాత్రని వాడే పోషిస్తున్నాడు. ఇవన్నీ వాడే చేస్తే ఇక ఈ సీరియల్లో నా క్యారెక్టర్కి వాల్యూ ఎక్కడుంది? అందుకే నేను వెళ్ళిపోతాను అని రుద్రాణి తనదైన శైలిలో డ్రామా ఆడుతుంది. అప్పుడు రాహుల్ నవ్వి, మమ్మీ, ఇదే మనకు గోల్డెన్ ఛాన్స్. ఇప్పుడు ఆ రాజ్ ఎలాగో ఇంట్లో అందరి దృష్టిలో చెడ్డవాడు అవుతున్నాడు. మనం వాడిని ఇంకొంచెం చెడ్డవాడిని చేస్తే అందరూ కలిసి వాడిని ఇంట్లో నుండి బయటకు పంపించేస్తారు. అప్పుడు ఈ ఇల్లు, ఈ ఆస్తి, ఈ అధికారం అంతా మనదే. మనదే హవా అంతా. ఏదో ఒకటి ప్లాన్ చేద్దాం అని అంటాడు. రుద్రానికి కూడా అది కరెక్టే అనిపిస్తుంది. మరి అయితే ట్రిప్ క్యాన్సిల్ కదా మమ్మీ అని రాహుల్ నవ్వుతూ అంటాడు. ట్రిప్పా? బొక్కా. ఏదో ఫ్రస్ట్రేషన్లో బ్యాగ్ ప్యాక్ చేశాను అంతే. ఇంత పెద్ద ఇల్లు, ఇంత పెద్ద ఆస్తి వదిలి నేను పిచ్చిదాన్నేంటి వెళ్ళిపోవడానికి? ఒకవేళ సునామీ వచ్చినా కాని నేను కొంచెమైనా ఆస్తి మూటగట్టుకుని వెళ్తాను కాని ఖాళీ చేతులతో మాత్రం పోను అని అంటుంది. సర్లే, ఏదో ఒకటి ప్లాన్ చేయి అని రుద్రాణి అంటుంది. దానికి రాహుల్, సరే మమ్మీ, అదిరిపోయే ప్లాన్ ఒకటి వేద్దాం అని అంటాడు. ఇంతటితో ఈ ఎపిసోడ్ పూర్తవుతుంది. చూశారుగా ఫ్రెండ్స్, రాజ్ అల్టిమేటంతో కథ ఎంత రసవత్తరంగా మారిందో. మరి రాజ్ వార్నింగ్కి కావ్య భయపడుతుందా? తన బిడ్డను కాపాడుకోవడానికి ఇంటి నుంచి పారిపోతుందా? లేక రాజ్ ప్రవర్తన వెనుక ఉన్న అసలు కారణాన్ని తెలుసుకుంటుందా? ఈ గొడవను అవకాశంగా తీసుకుని రుద్రాణి, రాహుల్ వేయబోయే కొత్త ఎత్తుగడ ఏంటి? మీరేమనుకుంటున్నారో కింద కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. రేపటి ఎపిసోడ్ అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్లీ రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవ్.